సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం సాయంత్రం ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం పన్నెండవ వార్డులో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లలిత సాగర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తొలుత డాక్టర్ లక్ష్మీ లలిత సాగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించి, అనంతరం ఆంజనేయ స్వామి దేవస్థానంకు చెందిన నిర్మాణంలో ఉన్న కళ్యాణ మండపంను, మోటార్ సైకిల్ వర్కర్స్ యూనియన్ భవనంను పరిశీలించారు. తదుపరి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొంతమంది మహిళలు మంచినీళ్ల సౌకర్యాన్ని ఏర్పాటు చేయమని లక్ష్మి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. డాక్టర్ లక్ష్మి వెంటనే స్పందించి దర్శి పురపాలక సంఘం కమిషనర్ వై మహేష్ రావుకు ఫోన్ చేసి పడమటి బజార్ ఆంజనేయ స్వామి గుడి ప్రాంతంలో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయమని తెలియపరచడం జరిగింది. మరి కొంతమందిని లక్ష్మీ తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉంది అని అడగగా మహిళలు సంతృప్తికరంగా ఉందని చెప్పడం జరిగింది. అనంతరం లక్ష్మీ కేక్ను కట్ చేసి ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. పన్నెండవ వార్డు ప్రజలు డాక్టర్ లక్ష్మీకు ఘన స్వాగతం పలికారు. పలువురు తెలుగుదేశం పార్టీ అభిమానులు లక్ష్మీ లలిత సాగర్లకు శాలువాలు కప్పి పూలదండలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, దర్శి పురపాలక సంఘం చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పుల్లల చెరువు చిన్న, A P model school chairman Gopisetty Anusha, Telugu Desam party నాయకురాలు శోభారాణి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
T D P incharge doctor Gottipati Lakshmi madam గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు.
అంటే మీరే జరగ కొంచెం మేడం ఇటు చూడండి మేడం.
కాన్సెప్ట్ ఇది కాదు, మిగతా వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేస్తాం, ఫోటోలు వచ్చామా అన్న? ఇంకా ఆపేసే, మొత్తం ఫోటోలు ఆపేసేయండి అన్న. ఇంకా బూత్ ఇన్ఛార్జ్ ఎవరన్నా
చిన్న.
కొట్టావా సతీష్? ఆ క్వశ్చన్స్ ఇచ్చి ఓకే కొట్టి అది అన్న బాగున్నా సతీష్ అన్న ఇవ్వు.
చైతన్య చైతన్య.
అది వీడియో కొట్టి నించోబెట్టు అడ్డంగా ఉంది.
బూత్ ఓపెన్ చేసి ఆ ఇంటికి నెంబర్ డీటెయిల్స్ తీసుకో. క్యాప్చర్ ఫోటో కూడా మేడం ఇచ్చు.
సరే, ఒకటి కొట్టేసి ఏదో అమ్మా, ఇటు చూడమ్మా.
మేడం ఇచ్చు. అయ్యా క్వశ్చన్ అడగమను.
ముందుకు పోమ్మా కొంచెం ఏదో ఒకటి.
ఇక్కడ జరగమ్మా.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది? అందరికీ మంచిగానే
లేనోడు చేయాలి. కాళ్ళు వస్తే ఆసుపత్రికి పోతే ఏమి
మీకు పెన్షన్ ఏమన్నా వస్తుందా? ఇంతకుముందు మీకు ఐదు వేలు పట్టుకోవాలి ఒక వేలు పింఛను. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇస్తారు. పిల్లలు ఉన్న అందరికీ కూడా తల్లికి వందనం డబ్బులు అబ్బాయి పిల్లలు ఉన్నారా? స్కూల్కి వెళ్ళే పిల్లలా?
అది కార్డు ఉంది, ఆ కార్డు కూడా తేమని
బాగానే పనిచేస్తున్నానా? మీ అందరు ఆశీస్సులు ఉండాలి.
ఆరు డొనేషన్ చేశారు మేడం, ఫైవ్ ల్యాక్స్ ఆ రోజు. కాకపోతే మేము కూడా పెట్టుకున్నాం. ఫైవ్ అనుకున్నా మీకు టెన్ దాకా అయ్యింది. పక్కన ఏరియాలో
నీళ్ళు పడి కాడి నుంచి అవతలే ఉన్నాయి కానీ నిమ్మల పైన కానీ ఏ నీళ్ళు అని కానీ ఏడ నీళ్ళు నీళ్ళు ఏడ నీళ్ళు ఎన్నిసార్లు వంద సార్లు అడిగా, వంద సార్లు, ఒకసారి అరసారి కాదు.
ఆ, నేను కనుక్కుంటాను.
పైపులు బడి దాకుండే సార్.
కొంచెం కొంచెం సైడ్ సైడ్ నిలబడండి.
ఇచ్చేసండి మేడం.
మధు మధు
పెన్షన్ పెరిగింది, ఎట్లా ఉంది? గతంలో మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదేళ్ళు వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇస్తున్నారు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు పడుతుంది?
మా పిల్లలు వన్ ఇయర్ మేడం. అబ్బాయి సైట్ ప్రాబ్లం, పెట్టుకొని నైట్ పూట కళ్ళు కనపడవు, పగులు తవ్వుకుంటాడు.
పెన్షన్
ఆ అబ్బాయికి కళ్ళు కాంట తౌడుకుంటాడు, ఏది కింద పడి.
సదరం సర్టిఫికేట్ ఉందా?
లేదు మేడం, నిన్న సచివాలయంకి వెళ్తే అప్లికేషన్ పెట్టుకోవాలన్నారు. జూలైలో రమ్మన్నారు.
అదే ముందు ఫస్ట్ సదరం తెచ్చుకోవాలమ్మా, దాన్ని బట్టి అప్లై చేయాలి.
నిన్నటి నుంచి సదరం నిన్నటి నుంచి ఓపెన్ అయింది మేడం.
అదే ఆ సర్టిఫికేట్ ఉంటే తర్వాత
సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటే వాళ్ళు స్లాట్
మార్నింగ్ వెళ్తే రమ్మన్నారు మేడం.
చేశారు అది
బుక్ స్లాట్ బుక్ చేసుకోవాలి.
ఇంకా రాలేదంట, పది రోజులు ఆగి.
ఎవరు పర్లేదు మేడం.
అంటే సదరను స్లాట్ బుక్ చేసుకోవడానికి నిన్నటి నుంచి ఇచ్చారు.
వేరే వాళ్ళు లేకపోతే ఆధార్ పెన్షన్
ఉమ్.
మీరు అది ఎక్కడ లేదంటే అది తీసుకొని అది ఏమేం చేయాలో అది చేసుకుంటే వస్తుంది. ఒక నెల అటు ఇటు అయినా తప్పకుండా లేదు, తప్పకుండా మీరు కూడా కొంచెం ఫార్మాలిటీస్ ఏమున్నాయి, ఆ లెటర్ వర్క్, పేపర్ వర్క్ అంతా చేసుకోండి.
చూడండి మేడం, కొంచెం మేము పని చేసుకుంటే బతికే వాళ్ళం మేడం. పని చేసుకుంటే పోయేవాళ్ళం. కొంచెం అబ్బాయికి పింఛన్ కూడా మేడం, అబ్బాయికి సర్వీస్
పెన్షన్ ఉందా లేదా అనుకుంటున్నాను, కానీ ఒకసారి సదరం తెచ్చుకుంటే మాట్లాడతాను.
పగులు కూడా పిల్లలు తగులుకుంటారు.
అది అర్థమైంది నాకు.
మీరు సార్ అన్న అన్న సార్ ఉన్నారు.
బ్లైండ్నెస్, ఎందుకంటే బ్లైండ్నెస్ కి పెన్షన్, పెన్షన్ బ్లైండ్నెస్ కి ఉందా లేదా అనేది కాదు, చూడాలి కదా, అందరికీ కాదుగా, అర్హులకు పెన్షన్ అది చూసి ఆ క్రైటీరియాలో
అమ్మ అమ్మగారు.